శ్రీ గీతా మహాత్మ్యము. మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ గీతా మహాత్మ్యము. ధరోవాచ, భూదేవి అడుగుచున్నది. భగవన్ పరమేశాన భక్తిరవ్యభిచారిణే ప్రారబ్ధం భుజ్యమానస్య కథం భవతి హే ప్రభో. ఓ ప్రభు దేవదేవా, ప్రారబ్ధ కర్మను అనుభవించుచున్న మనుజునికి భక్తి ఎలా కలుగుతుంది? విష్ణురువాచ, శ్రీ మహావిష్ణువు చెప్పుచున్నాడు. ప్రారబ్ధం భుజ్యమానోపి గీతాభ్యాసరతః సదా సముక్తః స సుఖీ లోకే కర్మణానోపలిప్యతే. భూదేవి, ఎవడు ప్రారబ్ధమును అనుభవించుచున్నను నిరంతరము గీతాభ్యాసము చేయుచుండెడి వాడి కర్మలు వాడికి అంటకుండా ఉండి కర్మల నుండి విముక్తుడై ఈ ప్రపంచమున సుఖముగా ఉండగలుగుచున్నాడు. మహాపాపాది పాపాని గీతాధ్యానం కరోతి చేత్ క్వచిత్ స్పర్శం న కుర్వంతి నళినీదళమంబసా. గీతాధ్యానము చేయువానికి తామరాకుకు నీరు అంటనట్లు తాను చేసిన మహాపాపాది పాపములు అతనికి ఏ కొంచెమైనను అంటవు. గీతాయాః పుస్తకం యత్ర యత్ర పాఠః ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. గీతాగ్రంథము ఉన్న ప్రదేశములో ఎచ్చట గీతాపారాయణము చేయుచున్నారో అచ్చట ప్రయాగ మొదలైన సమస్త తీర్థాలు కొలువై ఉండును. సర్వే దేవాశ్చ ఋషయో యోగినః పన్నగాశ్చయే గోపాలా గోపికా వాపి నారదోద్ధవ పార్షదైః సహాయో జాయతే శీఘ్రం యత్ర గీతా ప్రవర్తతే. ఎక్కడ గీతాపారాయణము జరుగుచున్నదో అక్కడికి సమస్త దేవతలు, ఋషులు, యోగులు, వాసుకి మొదలైన నాగులు, గోపాలురు, గోపికలు, నిత్యము విష్ణునామస్మరణ చేయు నారదుడు, ఉద్ధవుడు వచ్చి శీఘ్రముగా సహాయము చేసెదరు. యత్ర గీతా విచారశ్చ పఠనం పాఠనం శృతం తత్రాహం నిశ్చితం పృథ్వీ నివసామి సదైవ హి. ఓ భూదేవి, ఎచట గీత గురించి సత్సంగము, గీతా పఠనము, గీతా బోధ, గీతా శ్రవణము జరుగుచుండునో నేను ఎల్లప్పుడూ ఆ ప్రదేశములో తప్పక నివసించెదను అని విష్ణువు చెప్పెను. గీతాశ్రయోహం తిష్టామి గీతా మే చోత్తమం గృహం గీతా జ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం.
నేను గీతను ఆశ్రయించి తిష్ట వేసుకుని ఉన్నాను. గీత నాకు ఉత్తమ నివాస మందిరం. గీతాజ్ఞానమును ఆశ్రయించి దానితో ముల్లోకములను పాలించుచున్నాను. గీతా మే పరమా విద్యా బ్రహ్మరూపాన సంశయః అర్ధమాత్రాక్షరా నిత్యా స్వనిర్వాచ్య పదాత్మికా. గీత నా యొక్క సర్వోత్కృష్టమగు పరబ్రహ్మ విద్య అని అనుటకు సందేహము లేదు. ఇది ప్రణవమందలి నాల్గవ పాదమగు అర్ధమాత్రా స్వరూపముచే పరమాత్మతత్వమును తెలియజేయు విద్య. ఇది నిత్యము అనిర్వచనీయము అయిన విద్య. చిదానందేన కృష్ణేన ప్రోక్తా స్వముఖతోర్జునం వేదత్రయీ పరానంద తత్వార్థ జ్ఞానమంజసా. గీత సచ్చిదానంద స్వరూపుడగు శ్రీకృష్ణ భగవానునిచే స్వయముగా అర్జునునికి ఉపదేశించిన విద్య. ఇది మూడు వేదముల సారము. పరమానంద స్వరూపము అయిన ఈ గీత తనని ఆశ్రయించిన వారికి శీఘ్రముగా తత్వజ్ఞానమును ఇస్తుంది. యోష్టాదశ జపే నిత్యం నరో నిశ్చలమానసః జ్ఞానసిద్ధిం స లభతే తతో యాతి పరం పదం. నిశ్చలమైన ఏకాగ్ర మనస్సుతో గీతయందలి 18 అధ్యాయములను ఏ మానవుడు పారాయణ చేయుచున్నాడో అతడు జ్ఞానసిద్ధిని పొంది తద్వారా మోక్షమును పొందుచున్నాడు. పాఠేన సమర్థ సంపూర్ణే తదర్థం పాఠమాచరేత్ తదా గోదానజం పుణ్యం లభతే నాత్ర సంశయః. గీతను పూర్తిగా పారాయణ చేయలేక సగభాగమును పారాయణ చేసిన వారికి గోదానము చేసిన పుణ్యము లభించును. ఇందుకు సందేహము లేదు. త్రిభాగం పఠమానస్తు గంగా స్నాన ఫలం లభేత్ షడంశం జపమానస్తు సోమయాగ ఫలం లభేత్. గీతలో మూడవ భాగము పారాయణ చేసిన గంగా స్నానము చేసిన ఫలితము. ఆరవ భాగం అనగా 3 అధ్యాయములు పఠించిన సోమయాగ ఫలితము కలుగును. ఏకాధ్యాయం తు యో నిత్యం పఠతే భక్తి సంయుతః రుద్రలోకమవాప్నోతి గణో భూత్వా వసేచ్చిరం. నిత్యము గీతయందలి ఒక్క అధ్యాయమైన భక్తితో పఠించిన వానికి రుద్రలోక నివాసము లభించి అచట అతడు రుద్రగణములలో ఒకడై చిరకాలము జీవించును.
అధ్యాయ శ్లోక పాదం వా నిత్యం యః పఠతే నరః సయాతి నరతాం యావన్ మనుకాలం వసుంధరే. ఏ మానవుడు నిత్యము గీతలోని ఒక అధ్యాయములో నాల్గవ భాగమును పఠించుచున్నాడో అతడు ఒక మన్వంతర కాలము మానవ జన్మలనే పొందుచున్నాడు. గీతాయా శ్లోక దశకం సప్త పంచ చతుష్టయం ద్వౌత్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః చంద్రలోకమవాప్నోతి వర్షానామయుతం ధ్రువం గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతయందలి 10 శ్లోకములు గాని 7, 5, 4, 3, 2 శ్లోకములు కాని కనీసం ఒక శ్లోకము లేదా శ్లోకములో సగభాగమును ఎవరు పఠించుచున్నాడో అతడు 10,000 సంవత్సరములు చంద్రలోకంలో సుఖముగా జీవించును. గీతను పఠించుచు ఎవరు మరణించునో అతనికి ఉత్తమమైన మానవ జన్మ లభించును. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతాత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభేత్. ఇలా ఉత్తమమైన జన్మ లభించిన ఏ మానవుడు మరలా మరలా గీతాభ్యాసమును చేయునో అతనికి ఉత్తమమైన మోక్షము లభించును. గీతను చదువుచూ స్మరిస్తూ ప్రాణములు విడిచిపెట్టిన వానికి సద్గతి లభించును. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. గీతార్థము అనగా గీతాసారమును వినుటయందు ఆసక్తి కలవాడు మహాపాపి అయినా పాపముల నుండి విడువబడి వైకుంఠములో విష్ణువుతో సరిసమానముగా ఆనందమును అనుభవించును. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. గీతార్థమును నిత్యము మననము చేయువారు నిత్యము అనేక కర్మలను ఆచరించినను జీవన్ముక్తుడై మరణానంతరము విష్ణు సాయుజ్యము పొందుచున్నాడు. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్దూత కల్మషాలోకే గీతాయాత్రాః పరం పదం. ఈ లోకములో జనకుడు లాంటి రాజఋషులు గీతను ఆశ్రయించి పాపరహితులై పరమపదమును పొందిరి. గీతాయాః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్తస్య శ్రమ ఏవ హ్యుదాహృతః.
గీతను పఠించిన తరువాత ఈ గీతా మహాత్మ్యమును చదవని వారికి గీతాపారాయణ ఫలితము లభించదు. అట్టి పారాయణ వలన అతనికి శ్రమ మాత్రమే మిగులును. ఏతన్మాహాత్మ్యం సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః సతత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. గీతా మహాత్మ్యమును గీతా పారాయణతో పాటు చదివిన వారికి పైన చెప్పబడిన ఫలితములన్నీ పొంది మోక్షమును పొందెదరు. సూత ఉవాచ, సూతుడు చెప్పెను. మహాత్మ్యమేతద్గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్తు యదుక్తం తత్ఫలం లభేత్. ఓ శౌనకాది మహర్షులారా, సనాతనమైన ఈ గీతా మహాత్మ్యాన్ని నేను మీకు చెప్పి తిని. గీతా పారాయణానంతరం దీన్ని చదివిన వానికి పైన చెప్పబడిన ఫలితములన్నీ దక్కుతాయి. ఇది శ్రీ వరాహ పురాణమందలి గీతా మహాత్మ్యము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.